మా పెసర చేను దున్నేసి వరి పొలం వేయడానికి సిద్ధం చేస్తున్నాం. పొలం చుట్టూ ఉన్న దుగాలు సరి చేసుకుంటున్నాం. పెసర మొక్కలు భూమిలో కలిసిపోయి భూమి సారవంతంగా అయి పంట బలంగా వస్తుందంట. వర్షానికి పొలంలో నీళ్లు బాగా వచ్చేసి ట్రాక్టర్ తో దమ్ము కూడా చేపిచ్చేస్తున్నాం. చెక్కపల్లి నుంచి మా పవి వచ్చింది. అందరం కలిసి మా పొలంలో పనిచేస్తున్నాం. మహర్షి సినిమాలో తాతయ్య చెప్తాడు కదా, ఒక్కసారి మట్టి అడుగు పెడితే ఆ భూదేవి తల్లి లాగేసుకుంటది అని. అలాగే నాకు మా పవికి ఈ మట్టిలో నుంచి కాలు బయట తీయబుద్ధి కావట్లేదు. ఇక్కడే ఆడుకుంటున్నాం. వరి నాట్లు కూడా వేసాం. వరి నాట్లు మా నానమ్మ వాళ్ళు కూడా వేస్తారులే గాని అందరూ కూడా బెంగాల్ నుంచి రప్పించిన కూలీలతోనే వేపిస్తున్నారు. ఈ ప్రపంచంలో అందరూ మట్టిని మట్టిలా చూస్తే కేవలం రైతులు మాత్రం బంగారంలా చూస్తారంట. బంగారంలో నాటిన మొక్కలు బంగారంలో పండడానికి 4 నెలలు ఎదురు చూడాలి. ఎప్పుడు మా ఇంటి దగ్గర పొలమే చూపిస్తున్నాను కదా, మాకు ఇంకో చోట కూడా పొలం ఉంది. ఈ రోజు అక్కడికే వెళ్తున్నాం. పొలానికి తెగులొచ్చేసిందంట, మందు కొట్టించాలి. మా నాన్నమ్మ డాడీ ముందు వెళ్తున్నారు. ఈ వేప చెట్టు కింద చల్లగా ఎంత బాగుంటుందో. కొంగలు కూడా నాలాగే చక్కగా ఆడుకుంటున్నారు. మా నాన్నమ్మ మా డాడీ మందు కొట్టిస్తున్నారు. పక్కనే నీళ్ల గుంట ఉంటే ఇందులో ఉన్న చేపలతో నేను ఆడుకుంటున్నాను. ఇక్కడ తునీగలు రంగురంగులుగా ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి చెట్టుకి కాయలు ఇంకా తయారవ్వలేదు, లేకపోతే 2 కాయలు తాగేసేదాన్ని. ఇక్కడ నీళ్ళల్లో కూడా చేపలు కనిపిస్తున్నాయి. ఆ పక్కనే రంగురంగుల పూలు ఉన్నాయి, కోసుకున్నాను రండి. ఇక్కడ పూలు కోసి ఆడుకుంటుంటే ఈ తాతయ్య సైకిల్ మీద నుంచి వచ్చి ఏం చేస్తావమ్మా అని అడుగుతున్నాను. నీ సైకిల్ ఇస్తే చెప్తానని సైకిల్ ఎక్కి ఆడేసుకుంటున్నా. ఇక్కడున్న పూలు కోసుకొని నీళ్ళల్లో పడవలా ఆడుకుంటున్నాను. ఇంటి దగ్గర నేను కాగితంతో పడవ చేసి ఆడుకుంటూ ఉంటాను. కానీ ఇవి కాగితం పడవలు కాదు, పూల పడవలు. పొలానికి ఇలా మందులు స్ప్రే చేస్తే చెడ పురుగులన్నీ పోతాయి.
మా పొలం కోతకొచ్చేసింది. మా నాన్నమ్మ వాళ్ళు ఒకప్పుడు కొడవలతో కోసేవారు, ఇప్పుడేమో ఇలా మిషన్ తో కోపిచ్చేస్తున్నారనమాట. నేను తిరుపతి వెళ్ళి తిరిగి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసానండి. నాకు జ్వరం తగిలిందండి, అందుకే పోలవరం రాలేదు. మా డాడీ వీడియో తీసి పంపిస్తే నేను వాయిస్ చెప్పి మీకు పంపిస్తున్నాను అనమాట. మా చెల్లి మాత్రం భలే ఎంజాయ్ చేస్తుంది. ఇలా దుగమంచు వరకు వచ్చి మిషన్ కోయడం కుదరదంట. ఆ పక్కన మిగిలిపోయిన కొన్ని కంకులు మా నానమ్మ కోసి ఆ పక్కనున్న పొలం మీద వేస్తే మిషన్ లాక్కొచ్చేసిద్ది అనమాట. కొన్ని కంకులు ఇలా మిషన్ చక్రంలో ఇరుక్కుపోయినాయండి. ఈ అన్నయ్య వాళ్ళు వాటిని పీకేస్తున్నారు. పీకపోతే మిషన్ తిరగడం కష్టం కావచ్చు. ఇన్ని నెలలు ఇన్ని కష్టాలు పడి పంట పండించిన చేతికొచ్చినప్పుడు రైతుకు కనిపించిన ఆనందం మనకెక్కడా దొరకదు.
నేను ఊరు నుంచి వచ్చేసాను. రాగానే గబగబా మా పొలంలోకి వెళ్ళిపోతున్నాను. మా పొలంలో కోత మొన్నే అయిపోయింది. ఈ రోజు మా పక్క పొలంలో కోస్తుంటే చూడడానికి వచ్చేసాను. ఈ కొంగలు చూడండి, తినడానికి ఏం దొరుకుతున్నాయో. పొలంలోకి వచ్చినప్పుడల్లా నాకు భలే సంతోషంగా అనిపించింది. అందుకే నేను డాన్స్ చేస్తూ ఉంటాను. కార్తీక మాసంలో ఇంట్లో నాన్ వెజ్లు వండనీరు. మా బాబాయి నేను ఇంట్లో తెలియకుండా ఇలా కోళ్ళ దొడ్లో చికెన్ ఫ్రై చేసేసుకుంటాం అన్నమాట. నేను ఊరు వెళ్ళిన తర్వాత ఒక్కడే ఎలా వాళ్ళు తెలియక మిస్ అయ్యాడంట. నేను రాగానే మొదలెట్టేశాడు. ఈ వీడియో కనుక మా అమ్మ చూస్తే మాకు జాతరే. 2 రోజుల నుంచి వడ్లు ఎండబెడుతున్నారు. ఇంకో 2 రోజులు ఎండిన తర్వాత ఇవి మా వడ్ల బోనంలో పోసుకోవడమే. మేము సంవత్సరం మొత్తం ఇవే తింటాం. సాయంత్రం అయ్యేసరికి వడ్లన్నీ పోగబెట్టేసి పరిసరాలు కప్పేస్తామన్నమాట. మంచు పడకుండా, వర్షం వచ్చినా తడవకుండా. మా వడ్ల బోరంలో పోయిన సంవత్సరం మిగిలిన వడ్లన్నీ తీసి సంచుల్లోకి ఎట్టేస్తున్నాము. తర్వాత ఈ వడ్ల బోరాన్ని శుభ్రంగా తుడిచి చీమలు పట్టకుండా గమ్మిషన్ కొట్టేస్తున్నాము. ప్రతి సంవత్సరం కొత్తొడ్లు పోసుకునేటప్పుడు ఇలా శుభ్రం చేస్తూ ఉంటాం.
అడుగున వరిగడ్డేసి సంచులు పడుతున్నాడు మా బావ.
అమ్మ నానమ్మతో కలిసి సంచుల్లోకి వడ్లు ఎత్తేస్తున్నాను. సంచుల్లో నింపిన వడ్లు మా డాడీ తీసుకెళ్లి బోరంలో పోస్తారు. ఇలా నిల్వ చేసిన వడ్లు మాకు కావలసినప్పుడల్లా కొన్ని తీసుకొని మిల్లు పట్టించుకుంటాము. మేము సంవత్సరం పాటు తినడానికి మా పొలంలో పండిన ఈ వడ్లే సరిపోతాయి.